నా వద్దకు ఎనలేని సంపదఆకర్షింపబడుతోంది. ఇంకా సంపద నా వద్దకు ప్రవహిస్తోంది. నేను ఆదాయాన్ని గొప్పగా పెంచుకోవడానికి అన్ని విధాల అర్హత కలిగి ఉన్నాను. నేను గొప్ప ధనవంతుడిని అవ్వడానికి అన్ని అవకాశాలను కలిగి ఉన్నాను. నా వద్దకు అనేక మార్గాల్లో సంపద వచ్చి చేరుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. జీవితంలోని సకల నెగటివ్లను విడిచిపెడుతున్నాను. జీవితంలోనికి పాజిటివ్ని మాత్రమే ఆహ్వానిస్తున్నాను. నేను చాలా సులువుగా డబ్బును సంపాదిస్తున్నాను. నేను అన్ని విధాలుగా ఎల్లవేళలా అనుకూలమైన దృక్పథం కలిగి ఉండటం వలన డబ్బు నిరంతరంగా నా వైపుకు వస్తూనే ఉంది. డబ్బుకు కృతజ్ఞతలు. నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి 100 రెట్లు రెట్టింపై తిరిగి నా వద్దకు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు సంపదలు నేను నాకు ఇష్టమైన పని చేయడం ద్వారా సంపాదిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you money, thank you universe.